అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili's channel. సంవత్సరానికి ఒక్కసారి సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాత మా కులదైవం వీధమ్మ అమ్మవారికి పండుగ అయితే జరుపుకుంటాము. ఈ సంవత్సరం ముందు ఆదివారం అయితే పండుగ జరిగింది అమ్మవారికి. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం మా నాయనమ్మ పేరు మీద అయితే నిలబెట్టారు. మా డాడీను మా తాతయ్య వాళ్ళు కలిసి నాయనమ్మ పేరు మీద విగ్రహం ఎందుకు నిలబెట్టారు ఏంటి అనేది నేను లాస్ట్ ఇయర్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి. మా నాయనమ్మ ముత్తైదు కింద పోయారని ఆవిడ పేరు మీద ఇక్కడ విగ్రహాన్ని నిలబెట్టారు. ఇక సంఘంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరి సహాయ సహకారాలతో గుడిని కూడా నిర్మించారు. అంతకుముందు ఇంకొక విగ్రహం అంటే రాతి రూపంలో ఉండేది అమ్మవారు. తర్వాత ఇలా విగ్రహాన్ని నిలబెట్టారు. ఇంకా ఆ రోజు పొద్దుటే ఇంటి దగ్గర గారెలు, బూర్లు, పరవన్నం ఇవన్నీ వండేసుకుని గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. మా మేనత్త కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ మా మామ పేరు మీద విగ్రహం నిలబెట్టారు కదా, అందుకని నైవేద్యం పెట్టడానికి వస్తుంది అత్తయ్య కూడా. మా అత్తయ్యని మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు. అత్తయ్యని కొత్తగా నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు కదా. ఇక అక్క వాళ్ళు రాలేదు ఈ సంవత్సరం, ఎందుకంటే అక్కకిను ఆ బుడ్డికి మా త్రితికకి కూడా జ్వరం ఆ రోజున, అందుకని పాపం హాస్పిటల్కి వెళ్ళారు, రాలేదు. ఇక మేము ఇక్కడ నైవేద్యం పెట్టడానికి వచ్చేసరికి కొంతమంది నైవేద్యం పెట్టి వెళ్ళిపోయారు, ఇంకొంతమంది ఉన్నారు. మా చెల్లి కూడా ఇంకా రాలేదు, తర్వాత వస్తానని చెప్తే మేము నైవేద్యం పెట్టడానికి లేట్ అవుతుందని ఇంకా ఇక్కడికి వచ్చేసాము. ఈ గుడి పక్కన ఇంకొక చిన్న గుడి ఉంటుంది, పాత గుడి. అది అక్కడ రాతి రూపంలో ఉంటారు అమ్మవారు. తర్వాత ఇప్పుడు ఈ మధ్యనే కొత్తగా చిన్న విగ్రహం కూడా పెట్టారు. ఇక్కడ ముందు ఈ అమ్మవారికి మా నాయనమ్మ పేరు మీద విగ్రహం పెట్టిన గుడి దగ్గర నైవేద్యం పెట్టేసి తర్వాత పక్కనున్న అమ్మవారి దగ్గర కూడా నైవేద్యం పెడతాము. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా పెడతాము. నైవేద్యం పెట్టి అమ్మవారికి చీర, సారే, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా సమర్పించుకుంటాము. మన ఇష్టదైవం ఎవరైనా మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా మన కులదైవం అనేది ఒకళ్ళు ఉంటారు కదా, ఆ కులదైవాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదని మన పండితులు అనేది చెప్తూ ఉన్నారు కదండి. కులదైవం ఎవరో తెలియని వాళ్ళు ఆ ఊరి గ్రామ దేవతనైతే పూజించాలని కూడా చెప్తున్నారు. తప్పకుండా మన పెద్దవాళ్ళందరికీ కూడా మన కులదైవం ఎవరు అనేది తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కులదైవం గురించి తెలుసుకుని మరీ పూజలు అయితే చక్కగా చేసుకోండి. కులదైవం తెలియని వాళ్ళు మాత్రమే గ్రామ దేవతలు పూజించాలి. అంటే కులదైవం ఉంటే తెలిస్తే గ్రామ దేవతను పూజించకూడదు అని నేను చెప్పట్లేదు, మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకుంటారేమో. మన కులదైవాన్ని పూజించాలి, గ్రామ దేవతను కూడా పూజించాలి. గ్రామ దేవతను పూజిస్తే సకల దేవతలను పూజించిన పుణ్య ఫలితం అయితే మనకు లభిస్తుంది. అందువల్ల గ్రామ దేవతని పూజించాలి, మన కులదేవతని పూజించాలి, మన ఇష్ట దేవతారాధన చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా అత్తయ్య చూడండి కూర్చుని మరీ మొక్కేసుకుంటుంది అమ్మవారికి. తర్వాత ఇంక లెగు లెగు అని మా బొడ్డోళ్ళు అంటుంటే లేచి ఇంక కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి అన్నీ సమర్పించి పిల్లల్ని కూడా రమ్మన్నాం దండం పెట్టుకోవడానికి. ఇక్కడ నేను చెప్పకుండానే ఈ వీడియోస్ అన్నీ తీసేస్తున్నారు. సరే రండమ్మ ముందు దండం పెట్టుకోండి అని పిల్లలతో కూడా దండం పెట్టిస్తున్నాం. ఆదివారం వచ్చింది కాబట్టి వాళ్ళకి సెలవే కాబట్టి ఈ పండగ పెట్టినప్పుడు మాకు పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండేది కాదు. పిల్లల్ని కూడా తీసుకెళ్తాం. తర్వాత ఈయన కూడా షాప్ దగ్గర నుంచి వచ్చారనమాట దండం పెట్టుకోవడానికి. ఇక్కడ పొద్దుట అయితే చాలామంది వచ్చి నైవేద్యం పెట్టి వెళ్ళిపోయారు. అందుకనే మీకు ఇక్కడ జనం పెద్దగా కనిపించట్లేదు. మళ్ళీ భోజనం పెట్టే టైంకి అయితే వస్తారు. ఇక్కడ నైవేద్యాలన్నీ పెట్టుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటాయి. అందరూ కలిసి భోజనాలు కూడా చేస్తారు. కానీ మా పిల్లలు భో భోజనాలు చేసేటప్పుడు ఆ వీడియో క్లిప్స్ అయితే తీయలేదు మీకు చూపించడానికి. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఈ విగ్రహం పాత విగ్రహం, అంటే పాత అమ్మవారు. ఇక్కడ పక్కనే చిన్న గుడి కూడా కట్టారని చెప్పాను కదా, ఆ గుడి ఇదనమాట. ఫస్ట్ రాయి రూపంలో ఉండేది ఇక్కడ అమ్మవారు. తర్వాత ఇక్కడ చిన్న విగ్రహాన్ని అయితే నిలబెట్టారు. ఇక్కడ కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పించి గాజులు అవన్నీ పెట్టి దండం పెట్టుకుని అప్పుడైతే మేము అక్కడ నుంచి బయటకు వచ్చి తర్వాత అక్కడ నుంచి శివాలయానికి వెళ్ళాము. ఎందుకంటే ఆ రోజు శివాలయంలో చిన్న పూజ ఉందని అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకుని తర్వాత వచ్చి భోజనాలు అవి చేసి ఆ తర్వాత ఇంటికైతే వచ్చాం. ఇక ఆ రోజు పండగ అయితే చాలా చక్కగా జరిగింది. కానీ భోజనాల దగ్గర వీడియో కూడా తీసుంటే మీకు మా వాళ్ళందరినీ చూపించేదాన్ని. ఫోన్ నా దగ్గర లేకపోయింది, అందుకని నేను కూడా పిల్లలు తీస్తున్నారులే అని వదిలేశాను. కానీ వాళ్ళేమో తీయలేదని చెప్పారు లాస్ట్కి. ఇక మేము నైవేద్యాలన్నీ పెట్టేసిన తర్వాత ప్రసాదం తినడానికి వచ్చినట్టు ఆ టయానికి వచ్చింది మా చెల్లి. ఫస్ట్ మా చెల్లికి ప్రసాదం పెట్టేసి తర్వాత నేను డబ్బా పట్టుకున్నాను. ఇక మా బుడ్డి ఏమో నేనే డబ్బా అంతా తినేస్తున్నట్టు తీసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చెరువు. ఇక్కడ ఇదివరకు అంటే మా చిన్నప్పుడు బట్టలు బాగా ఉతికేవాళ్ళు ఇక్కడ. కానీ ఇప్పుడు ఎవ్వరు ఉతకట్లేదు, మానేశారు. ఎవరింటి దగ్గర వాళ్ళే ఉతుకుతున్నారు కదా, అందుకని ఆ చెరువు అయితే అలా ఉంది. ఇక లాస్ట్లో మా ఫోటోలు అయితే మీరు చూస్తున్నారు, ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో. మా పండుగ ఎలా జరిగిందో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేసి మరిన్ని మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.